మిత్రులకు నమస్కారం. modi ఒక మాట చెప్పారు, ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ముందుంది, ఇది ట్రైలర్ మాత్రమే, పూర్తి సినిమా ముందుంది అని చెప్పారు modi గారు. అంటే పది సంవత్సరాల పాలన కేవలం ట్రైలర్ ట్రైలర్ అయినా? అంటే ట్రైలర్ పార్ట్లోనే ఎలా ఉంది, రియల్ సినిమా వస్తే ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచిద్దాం, ఒకసారి చూసుకుందాం. మణిపూర్లో మనం చూసాం హత్యాకాండ, స్త్రీలపై అత్యాచారాలు, పిల్లల మీద దాడులు, రకరకాల మణిపూర్లో దుర్మార్గ హింసాకాండ చూసాం. ఏ స్థాయికి వెళ్ళింది హింసాకాండ? యువతల్ని నగ్నంగా ఊరేగిస్తూ వాళ్ళ యొక్క ప్రైవేట్ పార్ట్స్ మీద టచ్ చేస్తూ చివరికి రేప్ చేసి చంపేసిన ఘటన. ఇది కేవలం modi గారు ఏం చెప్తున్నారు, ఇప్పుడు చూసిన ట్రైలరే అంటున్నారు. అంటే మణిపూర్ ఘటన కూడా ట్రైలరే. అంటే భవిష్యత్తులో దేశవ్యాప్తంగా పూర్తి సినిమా మణిపూర్ ఘటన స్థాయిలో ఉంటుందని మనం అనుకోవాలా? అనుకోవడం కాదు, modi గారు క్లియర్గా చెప్తున్నారు, ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ముందుందని. అంటే మణిపూర్ ఘటన, మణిపూర్ సంఘటనలు, మణిపూర్ హత్యాకాండ, మణిపూర్ అత్యాచారకాండ, మణిపూర్లో ఆస్తులు తగలవేయడం, ఇవన్నీ కేవలం ట్రైలరే, ముందుంది పూర్తి సినిమా అని చెప్తున్నారు. అంటే ట్రైలర్ ఎంత ఘోరంగా ఉంటే ఏంటి పరిస్థితి మనం చూసాం. పెద్ద నోట్ల రద్దు రద్దు చేశారు. పెద్ద నోట్ల రద్దుతో ఇంట్లో కూర్చున్న వాళ్ళు బ్యాంక్ ముందు క్యూలో నిలబడి ప్రాణాలు కోల్పోయారు. పోలీసుల లాఠీ చార్జీలో క్షతగాతులయ్యారు, ఉపాధి కోల్పోయారు, ఉద్యోగాలు కోల్పోయారు, చిన్న వ్యాపారస్తులు రోడ్ల మీదకి వచ్చేసారు. ఇది కేవలం ఇది కూడా ట్రైలరే అంట ఆయన చెప్పిన భాషలో. అంటే పది సంవత్సరాలు కూడా ఆయన చూపెట్టిన ట్రైలరే. అంటే రాబోయే పూర్తి సినిమా ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. అంతేకాకుండా ఆకలి చూసేలో భారతదేశం ఏ స్థాయిలో ఉంది? నూట అరవై ఏడు దేశాల్లో నూట పదకొండు స్థానంలో ఉంది. ఇదే వాళ్ళు చెప్తారు, ఎన్ని లెక్కలు తప్పు లెక్కలు, అంతర్జాతీయంగా లెక్కలు సరిగ్గా వేయట్లేదు, భారతదేశాన్ని తక్కువ చేసి చూడడానికి ఇటువంటి తప్పు లెక్కలు వేస్తా చెప్తానని modi గారు అంటున్నారు. మరైతే modi గారు వారి మేనిఫెస్టోలో modi గ్యారంటీలు ఏం చెప్పారు, సంకల్ప పత్రంలో ఏం చెప్పారు? మేము ఎనభై ఒక కోట్ల మందికి ఫ్రీ రేషన్ ఇస్తున్నాం, భవిష్యత్తులో ఇంకా ఐదు సంవత్సరాలు కొనసాగిస్తున్నారు. అంటే ఈ దేశంలో గర్భధారి ఉన్నట్టు ఒప్పుకున్నట్టే కదా, మరో ఐదు సంవత్సరాల్లో కొనసాగి ఒప్పుకున్నట్టే కదా. అంటే ట్రైలర్లోనే ఎనభై కోట్ల మంది గర్భ ఆగర్భ దద్దలకు ఉంటే, modi గారి యొక్క మేనిఫెస్టో, modi యొక్క గ్యారంటీ ప్రకారం ఆగర్భ దద్దలకు ఉంటే పూర్తి సినిమా అయితే ఏంటి పరిస్థితి? అంతేకాదు, హత్రాస్ ఘటన, అత్యాచ మైనర్ యువతని అత్యాచారం చేసి చిత్రాలు పెట్టి చంపేస్తే కనీస శవాన్ని కూడా కుటుంబ సభ్యులు లేకుండా అర్ధరాత్రి పోలీసు పహారులో తగ అంత్యక్రియలు చేసి సాక్ష్యాలు లేకుండా శవాన్ని తగలబెట్టేసిన ఘటన. కతువాలో ఎనిమిది సంవత్సరాల చిన్న పసిపిల్లని డ్రగ్స్ ఇచ్చి రామాలయంలో ఆమెని ఐదు ఆరుగురు పైగా అరవై మూడేళ్ల వృద్ధుడి నుంచి పదహారు పదిహేడు ఏళ్ల పది పదిహేళ్ళ పిల్లల వరకు యువకుల వరకు అత్యాచారం చేసి డ్రగ్స్ ఇచ్చి అత్యాచారం చేసి చంపేస్తే అది కూడా ట్రైలర్ ట్రైలరేనా? అంటే ఇంకా పూర్తి సినిమా అయితే ఇంకెంత ఘోరంగా ఉంటుంది? అంటే ఏంటి అసలు ట్రైలర్ ఇంత భారంగా నిరుద్యోగంగా అడుగొద్దాం. ఈ దేశంలో యువత ఎంత శాతం ఉందో చెప్పక్కర్లా. చైనాలో యువకుల వృద్ధులు అధికంగా ఉంటే భారతదేశంలో యువత అధికంగా ఉంది, ప్రధాన భాగంగా ఉంది. యువత ప్రధాన భాగంగా ఉంటే ఆ దే ఆ యువతకు ఉపాధి అవకాశం కల్పిస్తే దేశం అంతా వచ్చి ఉంటుంది. కానీ ఈరోజు నిరుద్యోగం అంతా ఏ స్థాయిలో ఉంది? నలభై ఐదేళ్ల రికార్డ్ స్థాయికి నిరుద్యోగం వెళ్ళిపోయింది. అంతేకాకుండా నిరుద్యోగంలో ఎనభై శాతం మంది యువకులు, అంటే ఎనభై శాతం మంది యువకులు నిరుద్యోగులుగా ఉన్నారు. ఇది ట్రైలరే. అస్సలు సినిమా వేస్తే అంటే ఇంక మొత్తం టోటల్ యువకులంతా నిరుద్యోగులు అయిపోయినట్టే కదా. ఏంటి అసలు ఆ పరిస్థితి? అంటే స్త్రీలపై అత్యాచారాలు, మణిపూర్ ఘటనలు, ఆకలి, దారిద్ర్యం, నిరుద్యోగం ఇవన్నీ తీవ్ర స్థాయిలో ఉన్నాయి ఈ గత పది సంవత్సరాల రికార్డు ప్రకారం. ఇవన్నీ కేవలం modi గారు ఏం చెప్తున్నారు? ట్రైలరే, సినిమా ముందుంది అంటున్నాడు. అంటే సినిమా పూర్తి సినిమా వచ్చిన వాడికి ఇంకెంత భయంకరంగా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాల్సి. అంతే పూర్తి సినిమాని రిలీజ్ కాకుండా ట్రైలర్ ట్రైలర్ స్థాయిలోనే ఆ సినిమాని ఆపేసే విధంగా దేశ ప్రజలందరూ కూడా రేపు ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్న రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి తగిన గుణపాఠం చెప్పి, అసలు ట్రైలర్ ఘోరంగా ఉంది కాబట్టి పూర్తి సినిమా రిలీజ్ కాకుండా ట్రైలర్ స్థాయిలో ఆగిపోయేలాగా ప్రజలందరూ చైతన్యంగా ఆలోచిస్తారని చెప్పి కోరుతూ మీకు అందరూ ధన్యవాదాలు.